This is the Bhimavaram beat.
Hi అండి అందరికీ, bhimavaram ammayi YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం చూడబోయే వచ్చేసి రామ్ నారాయణ టెంపుల్ అండి. ఇది మనకి విజయనగరం దగ్గరలో ఉంటుందండి. ఎవరైనా వైజాగ్ వెళ్ళిన వాళ్ళు కానీ, విజయనగరం ట్రిప్ వెళ్ళిన వాళ్ళకి కానీ చాలా బాగుంటుందండి. అంటే వైజాగ్ నుంచి విజయనగరం ఊళ్ళోకి వెళ్ళిపోక్కర్లేదు. విజయనగరం ఇంకొక 10-15 కిలోమీటర్లు ఉందనగానే మీరు ఎవరిని అడిగినా చెప్తారండి టెంపుల్ గురించి. ఇది కొంచెం విలేజ్ లాగా ఉంటుంది. లోనకి ఓన్ వెహికల్స్ వెళ్తే ఇంకా బెటర్ మనకి. లేదు అలాగనుకుంటే విజయనగరం బస్ ఎక్కి మనం బస్ కండక్టర్స్ని ఎవరిని అడిగినా చెప్తారు. దిగిన తర్వాత మనం ఆటో కట్టించుకోవచ్చు అండి. ఆటోస్ ఉంటాయి, లేదా ఆటో మామూలు సర్వీస్ ఆటోస్ కూడా ఉంటాయి. కానీ సర్వీస్ ఆటోస్కి కొంచెం లోనికి వెళ్ళాలి కాబట్టి మనం ఆటో కట్టించుకుని కూడా వెళ్ళచ్చు. ఒక 2 మెంబర్స్ 3 మెంబర్స్ ఫ్యామిలీ వెళ్తారు కదా వాళ్ళు కానీ. వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ విజిట్ చేసి చూడాల్సిన టెంపుల్ అండి. చాలా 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 బాగుంటుందండి. చూస్తున్నారు కదా, టెంపుల్ అయితే చాలా పెద్దది. అలాగే ఇది ప్రత్యేకంగా ఏంటంటే మనకి రాముడు వారిది చరిత్ర, రామాయణ చరిత్ర మొత్తం అంతా మనకి అక్కడ ఎలాగంటే అండి, విగ్రహాల రూపాన్ని ఒక హాల్ అండి. అందులోనే మనకి హాల్లోనే మనకి ఆ రామాయణ గాథంతా మొత్తం మనకి అక్కడ రాసి వివరంగా, అలాగే అక్కడ విగ్రహాలను కూడా పెట్టి చూపిస్తారు. నెక్స్ట్ మనం ఇప్పుడు ఎంట్రన్స్ లోనికి ఎంటర్ అవ్వగానే వినాయకుడి వారి టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్ నుంచి అటు ఇటు చూస్తున్నారు కదా, బ్రిడ్జ్ పైకి వెళ్తేనేమో విష్ణుమూర్తి టెంపుల్ ఉంటుంది, రాముడి వారి టెంపుల్ ఉంటుంది, గోశాల. నెక్స్ట్ వచ్చేసి మీరు పెద్ద ఆంజనేయ స్వామి మనకి వెళ్ళంగానే ఎంట్రన్స్ పెద్ద విగ్రహం కనిపిస్తుంది. అక్కడే మనకి ఈవినింగ్ 6:30 నుంచి ఒకసారి 7 అవుతుందండి షో స్టార్ట్ అవ్వడానికి, లేదంటే 7 to 7:30 last 10 వరకు అయితే జరుగుతాయి షోస్. 1.5 అవర్కి. ఫస్ట్ అయితే 6:30, 6:30 నుంచి 7:30, 7:30 నుంచి 8:30 అండి. 3 షోస్ ఉంటాయి. అవి ఏంటంటే మనకి ఆంజనేయ స్వామి వారి విగ్రహంలోని రాముడు వారి చరిత్ర 3Dలో మనకి వేసి చూపిస్తారండి. అసలు చాలా చాలా బాగుంటుందండి. ఆ వీడియో కూడా మీరు ఫుల్గా మన వీడియో చూడండి. నేను లాస్ట్లో పెట్టాను ఆ వీడియో కూడా తీసినవి. చాలా బాగుంటుందండి. ఇంటికి టికెట్ ఎంతో కాదు, 30 రూపాయలు అండి అది చూడడానికి. ఎంట్రన్స్ టికెట్ టెంపుల్కి వచ్చేసేమో 20 రూపీస్ అండి. బయట మీరు ఉండాలంటే 6:30 వరకు వెయిట్ చేసి అది చూసి మనం 3Dది రావచ్చు. టెంపుల్ కూడా చూసుకుని రావచ్చు. ఇంకొన్ని టెంపుల్స్ ఇలా ఉంటాయి. చాలా బాగుంటుందండి. కంపల్సరీ వెళ్ళిన వాళ్ళైతే విజిట్ చేయండి, మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. మన భీమవరమ్మ యూట్యూబ్ ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకొన్ని చూసారు కదా ఇప్పుడు ఆంజనేయ స్వామిది అదనమాట. ఇంకోండి మనకి ఏదైతే ఉన్నదో నేను చెప్పాను కదా, రామాయణ స్టోరీ చెప్తారని చెప్పేసి హాల్లో ఇందులో అంతా మనకి రామాయణానికి సంబంధించి ఉంటుందండి. అలాగే
जो दायक फलचारी।
बुद्धिहीन तनु जानिकै सुमिरौ पवन। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपद
కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు. ఇంద్రజిత్ మరణ వార్త విన్న రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు. ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు.
పఠంచు ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకంబు నటించేయ నీ మూర్తి కావించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే కొల్చెదన్. నీ కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే.
महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कंचन वरण विराज सुवेसा, कानन कुंडल कुंचित केसा।
ఈవినింగ్ టైం ఇలా ఉంటుందండి టెంపుల్ అయితే, ఫుల్ లైటింగ్స్తో చాలా బాగుంటుంది. Bhimavaram అమ్మాయి యూట్యూబ్ ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కంపల్సరీ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వాచ్ చేసి లైక్ చేసిన అందరికీ చాలా చాలా thanks అండి.